ఓకే.
ఈరోజు తిరుమల 2 టౌన్ పోలీసు వాళ్ళు కోటి పైన మరియు సాక్షి ఫోటోగ్రాఫర్ అయిన మోహన్ కృష్ణ పైన పలు సెక్షన్ల కింద ఎఫ్ఐఆర్ కట్టడం జరిగింది. అందులో భాగంగా తిరుమల 2 టౌన్ వాళ్ళు పెట్టిన అలిగేషన్స్ సెక్షన్ ఆఫ్ లా అంటే 298, 299, 302, 356 clause 1, 160, 196, 197, 152, 61 clause 2 BNS Act and section 114 of 3 clause B and AP Charitable Act పెట్టారు. దీని కింద వాళ్ళిద్దరిని కూడా రిమాండ్ చేయడం జరిగింది. ఆ రిమాండ్ రిపోర్ట్ని గౌరవ న్యాయస్థానం వారు అన్నీ కూడా ఎక్సెప్ట్ 152 BNS Act తప్ప మిగతా అన్ని సెక్షన్స్ కూడా below 3 years, 5 years, below 7 years ఉండడం వల్ల పోలీస్ వాళ్ళు ఆర్నేష్ కుమార్ యొక్క జడ్జిమెంట్ ఫాలో కాలేదని చెప్పేసి మరియు సెక్షన్ 152 ఈ కేసుకి అట్రాక్ట్ కాదని చెప్పేసి రిమాండ్ని రిజెక్ట్ చేస్తూ పోలీసు వాళ్ళకి ఈ కనపరిచిన ముద్దాయిలు ఎవరైతే ఉన్నారో ఆ కోటిని, మోహన్ కృష్ణను వాళ్ళ యొక్క ఇన్వెస్టిగేషన్ పూర్తిగా సహకరించాలని చెప్పేసి గౌరవ న్యాయస్థానం వారు ఆర్డర్ వేయడం జరిగింది. పోలీసు వాళ్ళు 152 సెక్షన్ పెట్టడము చాలా దారుణము. నాకు తెలిసినంత వరకు ఈ యొక్క కేసుకి ఆ యొక్క 150 సెక్షన్ ఎటువంటి పరిస్థితుల్లో కూడా అట్రాక్ట్ కాదు. అది ఎందుకు పెట్టారో పోలీసు వాళ్ళకే తెలియాలి. మిగతా అన్నీ కూడా బిలో 3 years, 5 years, 7 years లోపల ఉన్న కేసులు ఆ సెక్షన్లు పెట్టి వాళ్ళని వదిలేస్తే ఎట్ట అని చెప్పేసి ఒక విధంగా అరెస్ట్ చేయడం అనేది ఈ సెక్షన్ని ఇంప్లికేట్ చేయడం జరిగిందని చెప్పేసి నేను తెలియజేస్తూ, కోర్టు వారు వాదనలు విన్న తర్వాత దానిపైన ఒక ఆర్డర్ వేయడం జరిగింది. ఈ ఆర్డర్ ప్రకారము పోలీసు వాళ్ళకి నోటీస్ ఇచ్చి పోలీసు వాళ్ళకి ఎవరైతే దీంతో ముద్దాయిలుగా కనపరిచారో కోటిను, మోహన్ కృష్ణ ఇద్దరు కూడా వాళ్ళు పిలిచినప్పుడు ఎంక్వైరీకి విచారణకు హాజరు కావాలని చెప్పేసి తెలియజేయడం అయింది.